అందరికీ నమస్కారం, నేను మీ దుర్గారావు. మన పొలంలో ట్రాక్టర్తో దమ్ము చేసిన తర్వాత మనం పారపని అయితే చేసుకోవాలి గట్లని. గట్లని పారపని చేసుకోవడానికి ఇప్పుడు కూలీల కొరత అయితే అధికంగా ఉంది. తర్వాత ఎక్కువ మొత్తంలో ఖర్చు అయితే అవుతుంది. గట్ల దగ్గర గడ్డి అయితే ఉండిపోతుంది. కానీ ఇప్పుడున్న టెక్నాలజీతో గట్లు పారపని ఎలా చేసుకోవాలో కొత్త రకం మిషన్లు వచ్చాయి. చూస్తున్నారు కదా, ట్రాక్టర్కి సెట్ చేసిన ఈ మెషిన్ గట్లకి పారపని చేసేది. గట్లపైకి అందంగా మట్టిని వేసి గట్టును కట్ చేసి నీట్గా తయారు చేసి ఇదైతే గట్టును లెవెల్ చేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం పల్లెటూళ్ళలో ఇదే ట్రెండింగ్ అయితే నడుస్తుంది. కూలీల కొరతను అధిగమించడానికి కంపెనీ వారు తీసుకొచ్చిన ఈ పారపని చేసే యంత్రం గట్ల వారన ఉన్న గడ్డితో సహా లాగుతుంది. దీనివల్ల రైతుకి తక్కువ కాలంలోనే పని పూర్తవుతుంది. అయితే దీనివల్ల కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. సరిహద్దు రైతులతో అయితే ఇబ్బంది కావచ్చు. రెండు వైపులా మనగట్ట అయితే మంచిది. And subscribe my channel. Thank you.